శ్రీమాత్రే నమః. మనం నాలుగో భాగంలోకి ప్రవేశిస్తున్నాం. ప్రార్థనా శ్లోకాలు తగ్గించేసి నేరుగా కథలోకి వెళుతున్నాం. ముందుగా గణపతి ప్రార్థన మాత్రం చేసుకుందాం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ఛాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. యాదేవీ సర్వభూతేషు విద్యారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. శ్రీ గురుభ్యో నమః. సచిదానంద రూపాం తాం గాయత్రీ ప్రతిపాదితాం నమామి హీమయీం దేవీం ధియో న ప్రచోదయాత్. మనం నిన్నటి భాగంలో వ్యాస మహర్షి యొక్క జననగాథ, అలాగే ఆ శుకబ్రహ్మ యొక్క మిగిలినటువంటి వృత్తాంతం అంతా కూడా తెలుసుకున్నాం. ఈ రోజున శౌనకాది మహర్షులు ప్రశ్నిస్తున్నారు సూత పౌరాణికుణ్ణి, మహానుభావ, ఓ రౌమహర్షిని, శంతను మహారాజు సత్యవతీదేవిని ఎలా వివాహం చేసుకున్నాడు? అతడేమో క్షత్రియుడు, పురువంశ సంజాతుడు, ఈవిడేమో నిషాదపుత్రి. అదీకాక భీష్ముడు శంతనుడు కుమారుడని విన్నాము, గాంగేయుడని కూడా అంటారని విన్నాము. అంటే శంతనుడు యొక్క మొదటి భార్య ఎవరు? ఆ కథ అంతా కూడా మాకు చెప్పు అని వాళ్ళు ప్రశ్నేస్తే వాళ్ళు చాలా అనుమానాలు వ్యక్తపరిచారు. భీష్ముడు ఎందుకు ప్రతిజ్ఞ చేయాల్సి వచ్చిందన్నారు. మొదటి పుత్రుడు అతడు కదా, అతడు కదా రాజు కావాల్సింది, రాజ్యాధికారం ఎందుకు వదులుకున్నాడు అన్నారు. అలాగే వ్యాసుడు గొప్ప తపస్వి కదా, అలాంటి వ్యాసుడు భర్తలేనటువంటి స్త్రీలకి సంతానం కలిగించడం అధర్మం కాదా? ఇలాంటి అధర్మానికి వ్యాసుడంతటి వాడు పాల్పడతాడా మరి అంతటి వ్యాసుడు పరభార్యలతో, అందులో సోదరుల యొక్క భార్యలతోటి మరి కలిసి సంతానాన్ని ఉత్పత్తి చేశాడు అంటే అది ఎంత జుగుప్సాకరంగా ఉంది, అది ఎలా చేయగలిగాడు? ఇవన్నీ వాళ్ళు ప్రశ్నలు వేశారు. సూతుడు ఆ ప్రశ్నలన్నీ విని చక్కగా గురువుగారిని మళ్ళీ ధ్యానించుకున్నాడు. చెప్పడం మొదలు పెడుతున్నాడు. ఓ శౌనకాది మహర్షులారా, ఇక్ష్వాకు వంశంలో మహాభిషుడు అనేటువంటి ఒక చక్రవర్తి ఉన్నాడు. ఈయన రామచంద్రుడి యొక్క పూర్వీకుడు, పరమధర్మాత్ముడు, సత్యసంధుడు. వెయ్యి అశ్వమేధ యాగాలు చేశాడు, వంద వాజపేయ యాగాలు చేశాడు, ఇంద్రుణ్ణి సంతోషపెట్టాడు, స్వర్గంలో కూడా నివాసం పొందగలిగాడు. ఒక రోజున ఈ మహాభిషుడు బ్రహ్మదేవుడి యొక్క లోకమైనటువంటి సత్యలోకం వెళ్ళాడు. అప్పుడు బ్రహ్మదేవుడు సభ తీర్చి ఉన్నాడు. దేవతలందరూ కూడా ఆ సభలో ఉన్నారు. మానవులకి యోగ్యమైనటువంటివి చేయడం కోసం వాళ్ళు ఆలోచిస్తున్నారట. దేవతలు ఎప్పుడు కూడా మనుషుల గురించి ఆలోచిస్తూ ఉంటారు. అదే సమయంలో తెల్లటి పాల నురగ వంటి అద్భుతమైనటువంటి చీరను ధరించినటువంటి గంగాదేవి మానుష రూపంలో ఆ సభలోకి అడుగుపెట్టింది. దైవయోగం వల్ల ఒక గాలి వీచింది, ఆమె యొక్క పమిట జారింది. ఆమె చూచుకోలేదు. అప్పుడు అలాంటి స్థితిలో ఉన్న ఆమెను చూడటం తప్పు అని అక్కడ ఉండేటువంటి దేవతలంతా కూడా చూపులు మరల్చుకున్నారు, ముఖాలు దించుకున్నారు. కానీ మహాభీషుడు మాత్రం నిస్సంకోచంగా తదేక దీక్షతోటి ఆమెనే చూస్తూ నిలబడ్డాడు. అతడి చూపులో అనురక్తిని గుర్తించింది గంగాదేవి. తాను కూడా ఆయన మీద అనురక్తి అయింది, కామమోహిత అయింది. ఇద్దరూ పరిసరాలు మర్చిపోయారు. బ్రహ్మదేవుడికి కోపం వచ్చింది. వెంటనే వాళ్ళిద్దరినీ శపించాడు. మీరిద్దరూ కూడా మానవ సహజమైనటువంటి ప్రకృతిని ప్రదర్శించారు, అందువల్ల మానవలోకంలో మానవులుగా జన్మించండి అని శాపం పెట్టాడు. మహాభిషుడు భూలోకంలో ధర్మతత్పరులను వెదకి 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 ఆ పురువంశంలో ప్రతీప మహారాజుకి పుత్రుడిగా పుట్టాడు. ఆయనే శంతనుడు.
సరే, కథలోకి వెళదాం. ఆ కాలంలో అష్టవసువులు ఉన్నారు, ఎనిమిది మంది వసువులు. మనకున్న ముప్పై ముగ్గురు దేవతల్లో వాళ్ళు ఆ ఎనిమిది మంది కూడా దేవతలు. వాళ్ళు వాళ్ళ భార్యలతో కలిసి ఒకసారి ఆకాశంలో స్వేచ్ఛగా విహరిస్తూ వశిష్ఠుడి యొక్క ఆశ్రమం దగ్గరికి వచ్చారు. అందులో ఒక వసువు పేరు జౌ. అతని భార్య ఆ వశిష్ఠుడి యొక్క ఆశ్రమంలో ఉన్నటువంటి నందిని ధేనువును చూసింది. కామధేనువు యొక్క సంతానం అది. అది ఎవరిది అని అంటే వశిష్ఠుల వారిది అన్నారు. ఆ మాట చెప్పి ఊరుకోలా ఈ జౌ అనేవాడు. ఆ యొక్క ఆవు యొక్క విశిష్టతలు చెప్పాడు. ఇది దివ్యమైనటువంటి ధేనువు, దీని పాలు ఎవరైతే తాగుతారో వాళ్ళు పదివేల సంవత్సరాలు నిత్య యవ్వనంతో జీవిస్తారన్నాడు. వెంటనే ఆమె అన్నది, భార్య, అయితే నా ఇష్టసఖి ఊసీనర మహర్షి యొక్క మహారాజు యొక్క కూతురున్నది ఆ మృత్యులోకంలో, ఆమె కోసం ఈ దూడను తీసుకుపోదాం ఆవుతో సహా. దీని పాలు గనక ఆమె తాగితే నా స్నేహితురాలు మళ్ళీ నవయవ్వనవతి అయి ఆరోగ్యవతి అయి నాతోటి ఆడుకుంటుంది అని చెప్పి క్రీడిస్తుంది, తీసుకుపోదామని అన్నది. ఆ సమయంలో వశిష్ఠ మహర్షి ఆశ్రమంలో లేడు. ఆయన ఫలాలు పుష్పాలు కోసం అడవికి వెళ్ళాడు. ఇదే అతను అనుకున్నారు ఆ వసువులు. ఎనిమిది మంది ఇతని ఆలోచన, మిగతా ఏడు మంది ఇతని ఆలోచనని సమర్థించారు. అందరూ కలిసి ఆ నందిని దేవుని ధేనువుని అపహరించుకొని వెళ్ళిపోయారు. కాసేపటికి వశిష్ఠ మహర్షి వచ్చాడు. ఆశ్రమంలో నందిని కనపడలేదు. అంతా వెతికాడు, ఎక్కడా కనిపించలా. అప్పుడు దివ్య దృష్టిని సారించి చూశాడు. విషయం తెలిసింది. వెంటనే కోపం వచ్చింది ఆయనకి. ఆ ధేనువు కనుక లేకపోతే ఆయన యొక్క యజ్ఞకార్యాలన్నీ ఆగిపోతాయి. అందువల్ల ఆయన కోపం వచ్చింది. వెంటనే ఆ ఎనిమిది మందిని భూలోకంలో మానవులుగా పుట్టమని శపించేశాడు. ఈ దుర్వార్త వసువులకు చేరింది. వాళ్ళొచ్చి వశిష్ఠ మహర్షి యొక్క కాళ్ళు పట్టుకున్నారు. బ్రాహ్మణుడు బ్రహ్మర్షి శాంతించాడు, శాప తీవ్రత తగ్గించాడు. మీరు ఏడుగురు, ఈ చివరివాడు కాకుండా ఒక్కొక్కళ్ళు ఏడాది చొప్పున భూలోకంలో ఉండి తర్వాత మీ లోకాలకు వెళ్ళిపోతారు. అయితే ప్రధాన పాత్ర ఈ జౌ అనే వాడిది కాబట్టి వీడు దీర్ఘకాలం, చాలా కాలం భూలోకంలో ఉండాల్సిందే. వెంటనే వాళ్ళన్నారు, ఉంటాడు కానీ సంతానాన్ని కనటం మాత్రం లేకుండా చేయండి స్వామి అని అడిగారు వాళ్ళు. ఆయన తథాస్తు అన్నాడు.
సరే, అరే రే మానవ యోనిలో పుట్టాలి కదా అని వాళ్ళు బాధపడుతూ తిరిగి వస్తూ ఉన్నారు. అప్పుడు బ్రహ్మలోకం నుండి గంగాదేవి వస్తూ కనపడింది. ఆవిడ పాదాల మీద పడ్డారు. అమ్మా, అమృతం తినే దేవతలం మానవ గర్భవాసం ఎలా చేయగలుగుతాం తల్లి? అందుచేత నువ్వు మానవ రూపం ధరించి మమ్మల్ని ఉద్ధరించు. నువ్వు శంతనుడికి భార్యవై పన్నెండు నెలలు మోసి మమ్మల్ని ప్రసవించి పుట్టిన వాళ్ళను పుట్టినట్టే నీ పవిత్ర జలాల్లో కలిపి నీ శాపంతో మా శాపానికి కూడా అనుకూలించి మాకు కూడా ముక్తి ప్రసాదించిన దానివి అవుతావు నువ్వు. నీకు కూడా శాపం ఉంది కదా మానవ జన్మెత్తమని. కాబట్టి నీ కడుపున ఎవరో పుట్టే కంటే మేము దేవతలం పుడితే నీకు ఆనందం, నీ గర్భాన పుట్టామని మాకు ఆనందం, మా శాపం తీరిపోతుంది అని అంగీకరించమని ప్రార్థించారు. గంగమ్మ సరేనంది. వసువులు సంతృప్తి చెందారు, తమ లోకాలకు వెళ్ళిపోయారు. ఇక్కడ మళ్ళీ కథలోకి వద్దాం. ఈ ప్రతీప మహారాజుకి సంతానం లేదు. ఈయన పుత్రుల కోసం గంగా తీరాన సూర్యోపాసన కూర్చున్నాడు. ఒకరోజు తీవ్రంగా తపస్సు చేస్తున్నాడు. ఇలా కొంతకాలం జరిగింది. ఒకరోజు హఠాత్తుగా అక్కడ ఉండేటువంటి ఆ గంగా జలంలో నుంచి ఒక సుందరాంగి లేచి వచ్చి ప్రతీపుడి యొక్క కుడి తొడ మీద కూర్చుంది. గమనించాలి, కుడి తొడ. ఈయన కళ్ళు తెరిచి చూశాడు. ఓ శుభాంగి, నువ్వెవరివి అని అడిగాడు. నా అనుమతి లేకుండా వచ్చి నా తొడ మీద కూర్చున్నావు ఎందుకన్నాడు. ఆమె అన్నది, నేను కామించి వచ్చాను, స్వీకరించు అన్నది. ఆమెకు తెలియక అన్నదా చూడండి. ఆయన అన్నాడు, వరవర్ణిని, నేను పరస్త్రీ పరాన్ముఖుణ్ణి, నా భార్యను తప్ప పరస్త్రీలను నేను చూడను. కానీ నువ్వేమో నా కుడి తొడ మీద కూర్చున్నావు. ఆ కుడి తొడ కొడుక్కో కూతురుకో కోడలుకో అర్హత కలిగిన స్థలం. భార్య అక్కడ ఉండటానికి వీల్లేదు, ఎడమవైపు మాత్రమే భార్య ఉండాలి. అందుకనే ఇప్పటికీ మన వాళ్ళు ఏ కార్యం చేసినా ఎడమవైపున అర్ధాంగలక్ష్మిని కూర్చోబెట్టుకుంటారు. ఆయన అంటున్నాడు, స్థితా దక్షిణమూరుమ్మే సమాశ్లిష్య చ భామిని అపత్యానాం స్నుషాణాం చ స్థానం విద్ధి శుచిస్మితే అన్నాడు. అందువల్ల నాకు గనక కొడుకు పుడితే నువ్వు నా కోడలు అవుతావు, నీ పుణ్యానైనా నా కొడుకు పుడతాడేమో. అప్పటికి శంతను మహారాజు పుట్టలేదు, పుడతాడు అని మాత్రమే తెలుసు గంగమ్మ కూడా.
ప్రతీపుడు ఆ మాట అన్నాడు. ఆమె వెళ్ళిపోయింది. ప్రతీపుడు తపస్సు చాలించి నగరానికి వెళ్ళాడు. కొంతకాలానికి ప్రతీపుడి యొక్క అంతఃపురం కళకళలాడింది. అంటే కొడుకు పుట్టాడు, పెరిగి పెద్దవాడయ్యాడు. అతడే శంతనుడు. రాజ్యం ఆ పిల్లవాడికి అప్పగించి ఈయన వానప్రస్థానికి పోదామని నిర్ణయించుకున్నాడు. ఆ కొడుకును పిలిచాడు. నాయన శంతన, ఆ రోజున తన కుడి తొడ మీద కూర్చున్నటువంటి ఆ యొక్క సుందరాంగి గురించి చెప్పాడు. నువ్వు వేట కోసం ఏ అడవులకో వెళ్ళినప్పుడు ఆ సుహాసిని నీ దగ్గరకు వస్తుంది. నేను కామార్తని అని అంటుంది. తిరస్కరించొద్దు. ఎవరివి నువ్వు అని కూడా ప్రశ్నించొద్దు. ధర్మపత్నిగా స్వీకరించు, సుఖించు, ఇది నా ఆజ్ఞ అని చెప్పేసి ఆ ప్రతీప మహారాజు శంతనుడికి రాజ్యం అప్పగించి అడవులకు వెళ్ళిపోయాడు. ఆయన అక్కడ అడవిలో ఆ ఆదిశక్తిని, ఆ పరాంబికని ఉపాసించి మోక్షం పొందాడు. ఇక్కడ ఓ శౌనకాది మహర్షులారా, శ్రద్ధగా వింటున్నారా అని ఒక హెచ్చరిక చేశాట. నేను కూడా మీకు హెచ్చరిక చేస్తున్నాను, శ్రద్ధగా వినండి. శంతనుడు ఇక్కడ ధర్మతత్పరుడై రాజ్యం పరిపాలిస్తున్నాడు. అతడికి మృగయా వినోదం ఎక్కువ. అంటే వేటకెళ్ళి క్రూర మృగాలని చంపటం అనేది ఆ రోజుల్లో రాజులకు అలవాటు. ఈయన వేటాడుతూ ఆ గంగా తీరాన తిరుగుతూ ఉంటే ఒక సుందరాంగి కనపడింది. ఆమె చారుహాసిని, చక్కటి రంగు కలిగింది. వెంటనే శంతనుడికి తన తండ్రి గారి మాటలు జ్ఞాపకం వచ్చినాయి. ఓ ఆవిడే ఈవిడే, సందేహం లేదనుకున్నాడు. వెంటనే నిస్సంకోచంగా తదేక దీక్షగా చూస్తూ నిలబడ్డాడు ఆమెని. అతడి చూపుల్లో ఉన్నటువంటి అనురక్తిని ఆమె కూడా గుర్తించింది. అవే కళ్ళు, అవే చూపులు, అదే అనురక్తి. ఓ ఈతడు మహాభిషుడే అనుకుంది. అలనాడు ఇక్ష్వాకు వంశం మహాభిషుడు తనని బ్రహ్మలోకంలో చూసినటువంటి వాడే, అదే కళ్ళు అనుకుంది, అవే చూపులు, అదే అనురక్తి. శంతనుడు మాత్రం గంగాదేవిని గుర్తించలేకపోయాడు. ఆమె సురగంగ కాబట్టి ఆమెకు ఆ శక్తి ఉంది. ఈయన మానవుడిగా పుట్టేశాడు కాబట్టి మళ్ళీ ఈయనకి అది మర్చిపోయాడు. కానీ మధురంగా పలకరించాడు. ఓ సుందరాంగి, నీవు దేవకాంతవా, మనుష్యకాంతవా, లేకపోతే యక్ష గంధర్వ అప్సరలో ఏ జాతి చెందినవాడి చెందిన దానివి? నేను నిన్ను కోరుతున్నాను, నీవు ఇప్పుడే నాకు ధర్మపత్నివిగా అన్నాడు.